SSVGR న్యూస్కి స్వాగతం.
వెనక్కి వస్తే లాంగ్ వస్తుంది.
మీకు పాస్బుక్ ఇచ్చే ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తాం.
హలో, మా పరిస్థితి ఇప్పుడు ఏంటంటే ఏ ఒక్కరికి ఎవరు పొలం వాళ్ళు చేసుకుంటున్నారు కానీ వాళ్ళకి హక్కు అయితే లేదు. అందరి పరిస్థితులు ఆ విధంగానే ఉంది. కాబట్టి దయవుంచి మాకు క్లారిటీ ఇవ్వాల్సింది కోరుతున్నాం.
అందరికీ పాస్బుక్లు వచ్చేటప్పటికి ఆపేస్తున్నారు. దానివల్ల ఏంటంటే రీసర్వే చేస్తున్నారు కదా, ఖచ్చితంగా మా భూములకి ఖచ్చితంగా పాస్బుక్లు వస్తాయి. నెంబర్లో తల్లిదండ్రులు అంటే పెద్దల మీద ఉన్న భూములు వారసత్వం.
ఈ భూముల్లో రీసర్వేలో ఏర్పడిన తప్పొప్పులు సరిచేయడానికి రీసర్వే గ్రామ సభలు నిర్వహించారు.
ఉప్పరపల్లిలో టైం గెట్ ఉందంట సార్, దానికి పవర్ సప్లై ఇవ్వలేదని అంటూ ఉన్నారు.
అది 2.2 lakhs వస్తున్నది, 2,20,000 వస్తున్నది. దానికి ఇంకా అమౌంట్ పే చేయలేదు. డాక్యుమెంట్స్ అయిపోయారంటే అంత కట్టలేదు సార్. వేరే
పాపం వాళ్ళకి నీళ్ళు లేకే కదా కట్టాము. కట్టేటప్పుడు ఏడైపోతారు.
గతంలో లేఅవుట్ గ్రామ సభ చేయలే కదా, దానికని కొత్త వచ్చింది.
మళ్ళీ ఎండాకాలం వచ్చేస్తాను, మాకు కనెక్షన్ కావాలి అర్జెంటుగా.
ప్రతి నెల నేను పిలిచి చెప్తున్నా, ఏం మేడం అదే చెప్తారని కాదు. అలా గర్భవతులకి బాలింతలకి ఈ రకమైనటువంటి పౌష్టికాహారాన్ని మనం అంతం చేయడం వల్ల పిల్లలలో మరియు తల్లులలో శిశు మరణాన్ని, మాతృ మరణాన్ని తగ్గించే లక్ష్యంగా మన ప్రభుత్వం వారు మన ప్రతి గర్భవతికి బాలింతలకి బాల సంజీవిని కిట్ అనేది ప్రతి నెల ఇస్తూ వాళ్ళకి ఇంటికే రేషన్ ఈహెచ్ఆర్ రూపంలో వాళ్ళ ఎఫ్ఆర్ఎస్ తీసుకుంటూ ప్రతి నెల వాళ్ళకి ఈ పోషకాహార పదార్థాలని అందజేస్తున్నాం. అలాగే చిన్నపిల్లలకి బాలామృతం అనేది ఒక ప్యాకెట్ 25 ఎగ్స్ 2.5 లీటర్ పాలు ఇస్తున్నాం. అదే 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలకి ప్రతిరోజు మెనూతో పాటు భోజనం పెట్టి వాళ్ళకి పాఠశాలకి సంసిద్ధులుగా చేయడం కోసం ఆట పాట మాట కథ సృజనాత్మకత సంసిద్ధత ద్వారా వాళ్ళని తిరిగి ప్రాథమిక పాఠశాలకు చేర్పిస్తున్నాం. అదేకాక ప్రతి తల్లి గర్భవతి అయినప్పటి నుంచి
కొత్తగా వచ్చినా ఇస్తాం, సేమ్ అదే ఉంది.
లేఅవుట్స్ ఖాళీ ఇచ్చినా కూడా వాళ్ళు వ్యూవర్స్ అడిగితే వాళ్ళు చాలా ఇస్తారు.
వాళ్ళకి పట్టా ఇచ్చుంటే ఇస్తాం.
ఓకే.
స్థలం ఉండాలి వాళ్ళకి, ఉంటే ఖచ్చితంగా ఇస్తాం.
లేఅవుట్స్ ఇది సార్, ఫ్లాట్స్ ఇచ్చారు కదా, అక్కడ ఎందుకైతే బెనిఫిషియర్స్ కట్టుకోవట్లేదు?
వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు మేడం.
కొన్ని లేఅవుట్స్లో ఫ్లాట్స్ కట్టి వాళ్ళకి కొన్ని
పాత స్కీమ్లు కూడా ఇస్తున్నారు.
పెట్టి వాళ్ళు తిరిగి ప్రాథమిక పాఠ వాళ్ళు ఏ స్కూల్లో అయితే ఆపేశారో తిరిగి వాళ్ళు ఆ స్కూల్లో జాయిన్ చేయడానికి మనమందరం కూడా మన సర్పంచ్ దగ్గర నుంచి మనకున్నటువంటి అందరి సభ్యులు కూడా వాళ్ళని ఒక మంచి ఏంటంటే స్కూల్ మానివేతని, బాల్య వివాహాన్ని, అక్రమ రవాణాన్ని ఇవన్నీ తగ్గించడంలో మీ పాత్ర చాలా చాలా ఎక్కువ ఉంది. మీ సహకారం మాకు ఎంతైనా ఉంది. కాబట్టి మీ సహాయ సహకారాలతోటి ఇలాంటి ప్రోగ్రామ్స్ చేసి మన బాల్య వివాహ రహిత వెంకటగిరి మండలంగా మనం తీర్చిదిద్దుకోవాలంటే మీ సహాయ సహకారాలు మాకు ఎంతైనా అవసరం. కాబట్టి ఈ బాల్య వివాహాలని నిర్మూలించాలంటే మీరందరూ సహకారం కావాలంటే అసలు బాల్య వివాహాల గురించి ఎక్కడ జరుగుతున్నాయో అక్కడ మన CDPO number 9948494785కి మీరు ఇంటిమేషన్ ఇచ్చినా వాళ్ళని మనము బాల్య వివాహ రహిత బాల్య వివాహాన్ని కాపాడే వాళ్ళం అవుతాం. కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
7,000 జరిగింది. అందరూ కూడా ప్రతి పంచాయతీలో లేబర్ మొబిలైజేషన్ చేస్తున్నాం మేము. ప్రతి పంచాయతీలోనూ మీరు చేయాల్సిన నాకు చిన్న హెల్ప్ చేయండి. అందరూ కూడా పనికి రమ్మని చెప్పండి. ప్రతి జాబ్ కార్డు ఉన్న వాళ్ళందరూ ఉపాధి ద్వారా ఉపాధి పొందాల్సిందే. వాళ్ళకు 100 రోజులు ప్రతి సంవత్సరం మనం ఇచ్చేది కాబట్టి, ఉన్న సంవత్సరంలో 365 రోజుల్లో మనం ఇచ్చేది 100 రోజులు కాబట్టి ప్రతి ఒక్క కుటుంబము జాబ్ కార్డు వినియోగించుకోమని చెప్పండి.
రావట్లా ప్రేమ వస్తుందా? ఇంకేం?
జాబ్ కార్డు ద్వారా ఉపాధి పొందాలి, 100 రోజులు కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము నిన్న మాకు కమిషనర్ గారు కూడా ఊరికి వెళ్తున్నాము. ప్రతి ఊర్లోనూ మేమే వెళ్ళి అందరిని మొబిలైజ్ చేస్తాము. మీరు కొంచెం చెప్పండి, అందరూ కూడా ఉపాధి పనులు చేసుకోండి, మన పంచాయతీలో మనం చేసుకుని మనకే కదా లబ్ధి చేకూరుతుంది. ప్రతి కుటుంబం కూడా 100 రోజులు ఉపాధి కల్పించుకున్నాం అనుకోండి, 300 రూపాయలు 9 ఎకరాల లోపల ఉన్న రైతులకు మాత్రమే ఉపాధి ద్వారా ఇస్తాం.
నెంబర్లు ఇవ్వండి.
ఆన్లైన్ వాళ్ళకి పాస్బుక్ ఉండేది గొప్ప కాదు, అదే ఆన్లైన్లో కనిపించాలి మనకు. మీ భూమి యాప్లో ఆన్లైన్లో ఆ పాస్బుక్ సర్వే నెంబర్ బట్టి ఎంత ఎక్స్టెంట్ మనం ఇచ్చామో ఆ ఎక్స్టెంట్ అన్ని ఆన్లైన్లో క్లియర్గా ఉండాలి. నేను వచ్చాను అక్కడికి.
నాకు కంప్లైంట్లు ఇస్తున్నారు, మాకు పెట్టడం లేదని.
లేదు, నేను సాయంత్రము
కుమ్మరోళ్ళు, సాకులోళ్ళు, ఎరుకులోళ్ళు వీళ్ళంతా వచ్చి నాకు కంప్లైంట్ ఇచ్చారు.
ఇప్పుడు నేను మళ్ళీ కావాలంటే ఇప్పుడు ఈరోజు సాయంత్రం వస్తాను.
మీరు సాయంత్రం వచ్చినప్పుడు మాకు కూడా ఫోన్ చేస్తే మేము వచ్చి మాట్లాడతాం కదా మీతో. మీరు వచ్చి సాయంకాలం వాళ్ళతో మాట్లాడుకుని వెళ్ళిపోతే ఎట్టా?
మేడం ఓకే, ఇప్పుడు మీరు ఈరోజు సాయంత్రం మీరు ఎన్నింటికి రమ్మంటారో చెప్పండి, నేను వస్తాను.
ఎప్పుడు వచ్చి మేము ఆడనే ఉంటాం కదా.
అలా కాదు, మీ టైం చెప్పండి. ఏ ఈవినింగ్ ఎంత అయినా పర్లేదు.
మీరు 4కు వచ్చినా 5కు వచ్చి మీరు ఖాళీకి ఎప్పుడుంటే మీకు ఫోన్ చేస్తే ఆడనే ఉంటాను నేను.
వస్తాను, సరే నేను వస్తాను మేడం. నేను వచ్చి మీతో మాట్లాడి మీరు వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి వెళ్దాం.
ఓకే.
ఊర్లో కూడా పెట్టారు డిమాండ్. నాకు ఎంతమందికి వచ్చినా మేము ఉపాధి పని సిద్ధంగా ఉన్నాము. ఇప్పుడు ఉపాధి కంపల్సరీ కావాలి. లేబర్ ఎంత ఓరియంటేషన్ మాకు పెరిగితే.
ఊళ్ళో రెడ్డికి కాపుకి నా 5-6 జాతులకి ఎవరు జరగట్లేదు.
అమ్మ, నేను నిన్న సాయంత్రం కూడా మీ ఊరికి వచ్చాను.
ఎందువల్ల
మాట్లాడితే నేను మాట్లాడాను.
వచ్చారు, నాతో కలిసి మాట్లాడాలి కదా.
ఎస్టీ కాలనీ వాళ్ళు ఎస్సీ మీ ఊరికి నిన్న సాయంత్రం వస్తే వాళ్ళు మాట్లాడిన ఊర్లో వాళ్ళు వచ్చి ఈ వారం వదిలేయండి మమ్మల్ని అన్నారు. మేము ఈ వారం ఇప్పుడు వస్తే కూడా మేము సిద్ధం, ఖచ్చితంగా మేము వస్తాం, నేను మాట్లాడతాను. ఆల్రెడీ ఎస్సీ ఎస్టీలోని 104 మందికి డిమాండ్ ఇచ్చారు, మేము పెట్టేశాను ఆల్రెడీ డిమాండ్ పెడతాను. మేము ప్రతి ఒక్క పంచాయతీలోనూ ప్రతి ఒక్క ఊర్లోనూ ఇప్పుడు మొబిలైజ్ చేస్తున్నాము. వస్తాము, వచ్చి వాళ్ళందరికీ కూడా డిమాండ్ తీసుకుని అందరికీ ఉపాధి కల్పిస్తాము. మీ వంతు కృషి నాకు కొంచెం చేయండి, అందరికి కూడా ఉపాధి పనికి వెళ్ళమని చెప్పండి. ఈ వారం పని చేస్తే, ఈ సోమవారం నుంచి శనివారం వరకు చేస్తే, మనం గురువారానికి పేమెంట్ చేస్తే శుక్రవారం కల్లా వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఉందమ్మా, పడిపోతుంది డబ్బులు. ముందంటే 2-3 వారాలకు ఒకసారి, నెలకు ఒకసారి పడుతుండేది. ఇప్పుడు అలా లేదు, వారం వారం ఎక్స్పెండిచర్ బుక్ అవుతుంది. ప్రతి వారం వేజ్ పేమెంట్ ప్రతి రైతుని ఉపాధిని అందరూ సద్వినియోగం చేసుకోమని చెప్పండి. Thank you. సాయంత్రం నేను వెళ్ళాను, వాళ్ళ కాలనీ వాళ్ళంతా మనకు ఇచ్చారు, 104 మంది వరకు ఇచ్చారు. నేను డిమాండ్ కూడా పెట్టేశాను మేడం. అలాగే ఊర్లో వాళ్ళతో పోయి మాట్లాడాను మేడం. మాట్లాడితే వాళ్ళు పండగ తర్వాత రండి, ఇప్పుడు మాకు కొంచెం పనులు ఉంది, రైతు పనులు ఉంది, ప్లస్ ఇంటి దగ్గర కూడా కొంచెం పనులు ఉంది అని అందరూ చెప్పారు మేడం. మళ్ళీ మేడం రమ్మన్నారు, ఈవినింగ్ వెళ్తాం మేడం. మేము ఇప్పుడు మొబిలైజేషన్ మీద ఎవ్రీ ఇకపైన కాబట్టి లేబర్ మొబిలైజేషన్ మా పాత్ర.
వస్తారు కదా,
నేను రమ్మని చెప్తున్నా. నేను ఏమంటున్నానంటే ఇప్పుడు మీరు డిమాండ్
మీరు పెట్టేయాలా? బలం ఉన్న వాళ్ళు ఉన్న వాళ్ళు రాకపోతే పని లేదు, కానీ వాళ్ళు వస్తారు కదా ఊళ్ళో వాళ్ళు.
అదే వాళ్ళు రాసి వాళ్ళు మమ్మల్ని డిమాండ్ ఫామ్స్ వాళ్ళు రాసి ఇవ్వట్లేదు. మేము అడిగాము,
అప్పుడు పెన్షన్ కార్యక్రమం అప్పుడు వచ్చినప్పుడు 31st అక్కడ జాబ్ కార్డులు అయితే ఒక 10 మందికి లేదు విశ్వనాథపురంలో. అట్లాంటి పంచాయతీల వాళ్ళకి తెలియదు. తెలిసినప్పుడు మీరు
ఇప్పుడు వాళ్ళు చెప్పారు మేడం వాళ్ళ.
అన్నారు. అలాంటి వాళ్ళకి తెలియదు కాబట్టి మీరు అంటే చాలా మారుమూల ప్రాంతాలు వస్తాయి కదా, అవి ఫలానా పంచాయతీ కింద వస్తాయి మేడం. ఫలానా పంచాయతీ ఉన్నప్పుడు వాళ్ళు జాబ్ కార్డ్స్ అట్లా హౌస్కి సంబంధించి అలాంటి అవేర్నెస్ ఉండదు వాళ్ళకి. మీరు కల్పించారనుకో వాళ్ళు తీసుకుంటారు. జాబ్ కార్డు అట్లా 10 మందికి లేదు మేడం, 10 మందికి మీరు రాసి ఇవ్వండి, సరేనా?
ఓకే చెప్పండి వాళ్ళు ఎవరెవరితో పేర్లు
విశ్వనాథపురంలో పేర్లు కాదు, మీరు ఆ విలేజ్కి వెళ్ళండి, మన ఫీల్డ్ అసిస్టెంట్ తీసుకొని వెళ్ళండి.
వెళ్తారు
విశ్వనాథపురం మీకు రూట్ తెలియదు కాబట్టి తను తీసుకువెళ్తే వస్తారు.
తెలుసు మేడం. వెళ్ళారు అక్కడ నిలబడి కొంతసేపు నన్ను ఇప్పుడే చేయించేస్తామని చెప్పి అప్పటికప్పుడు చేసి జాబ్ కార్డు వాళ్ళకి ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు వెంట వెంటనే
ముందస్తుగా మండల విద్యాశాఖ పక్షాన ఇక్కడికి విచ్చేసినటువంటి సభ ఎంపీ మండల పరిషత్ వీటన్నిటిలో ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్, ప్రైమరీ యూపీ స్కూళ్ళు, హై స్కూళ్ళు, government junior colleges, unaided junior colleges అన్నీ కలిపి 136 ఉన్నాయి. ఈ 136 ఇన్స్టిట్యూషన్స్లో టోటల్ రోల్ 15,651 మంది ఉన్నారు. ఇందులో ఎస్పెషల్లీ ప్రైమరీ స్కూళ్ళలో 6,128 మంది, యూపీ స్కూళ్ళలో 806 మంది, హై స్కూళ్ళలో 5,040 మంది, కాలేజెస్లో 3,044 మంది, మోడల్ స్కూల్లో 633 మంది, టోటల్గా 15,653 మంది విద్యార్థులు 1వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు మన మండలంలో విద్యాభ్యాసం. ఇంటర్మీడియట్ అంటే గవర్నమెంట్ ఇంటర్మీడియట్ కాలేజీలో చదివేటటువంటి పిల్లలందరికీ కూడా మధ్యాహ్న భోజనాన్ని కల్పిస్తుంది. ఈరోజు మన వెంకటగిరి మండలంలో ఉన్నటువంటి విశ్వోదయ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ మనమందరం కూడా సంతోషించదగిన విషయము. ఎందుకంటే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో ఎక్కువగా పల్లె ప్రాంతాల నుంచి ఉదయాన్నే.